ముసలి అయిపోయినా.
సర్లేమా.
నే మెంటల్దానా? నా పాట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వెళ్దానికి ఎక్సర్సైజ్లు చేసినారు. ఇప్పుడు అవ్వ తాత ఆట ఆడుతున్నారు.
గాడు మీకోసం మంచి మంచి వీడియోలు
పెద్ద అయితే ఎట్లుంటారు అనేది ఇప్పుడే చూపిస్తున్నారు వీళ్ళు. ఒకసారి చూడండి.
మీ మెంటల్దానా?
మా
వాయిస్ చెప్తుంటే ఏంటి గట్ల కొట్టుకొని చెప్తాండవు?
ఏవో బాగుంది.
మీ ఏం మీ ఎన్నిసార్లు చెప్పాలి మీ? ఏం మీ నాకు ఉండల్లా పోలే గొంతు. మీ ఎర్రముక్కులని పాట గిన్నె నచ్చినట్లయితే
Left First I am a hero.
మెంటల్లా కొడకా, మెంటలా మీకు ఇద్దరికి?
ఏవ్వా ఎవరవ్వా?
లోకి
ఇప్పుడు యోగా చేస్తున్నాడు లక్షిత్ అయితే. మహేశ్వర్ అయితే రోలాట ఆడుతుంది ఎక్సర్సైజులతో పాప. లక్షిత్ అయితే యోగా చేసినాడు బాగానే. మా జా
అందరూ తింటున్నారు ఫ్రెండ్స్, నాకేం పప్పు పెడతారు మీరు?
కొంచెంసేపు అట్లా చేతిలో పట్టుకొని పనుకొని చేతిలో పట్టుకొని ఇట్లా ఇట్లాను పైకి
నాకేం పప్పు గిప్పు ఏముద్దమ్మా,
అట్లా కాదు, ఈడ పట్టుకో.
ఫస్ట్ నువ్వు ఈయనే అమ్మ
నాకేం పప్పు గిప్పొద్దమ్మో.
నేను పెట్టుకో, ఇప్పుడు తీసుకో.
నువ్వు చేతికి మరుసటి ఇట్లా పట్టుకొని
నేను పాట పాడతాను, వినండి మీరు.
ఊతి ఊది
మొయ్యలేకపోతా.
తీరా
మా ఇంట్లోనూ ఈరోజు డాడీ చికెను తెచ్చినాడు, తిందురారా దుబ్బోడా, పప్పు నీకు పెడతాము, చికెను నేను తింటాను, దవడాకేసి నమిలి పాడతింటాను.
కొంచెం
డాడు ఇప్పుడు కలుపుతున్నాడు, మెత్త ముక్కలేసి కలుపు డాడీ అని చెప్తా నేను.
ఇడికి
డాడీ ఇప్పుడు నాకు పెట్టినాడు, తిన్నాను.
కూర్చో, నువ్వు చేద్దు, కూర్చో కూర్చో, నువ్వు కూర్చొని
నువ్వు
చెయ్యి. అచ్చి.
నేను వాడిని వీడియోది బాగుంటాడు ఎర్రముక్కు.
ఏయ్ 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 బజ్జిందిరా. బజ్జి.
చూడు ఎట్లా పుర్లు పడింది. అందుకే ఒక బ్రేక్ అయిపోయి ఉన్నది. ఇప్పుడు నేను సిక్స్టీ ఎయిట్.
ఏముంది ఎక్సర్సైజ్ చేసేదానికి తప్పేముంది? మా పిల్లలు చూడండి ఫ్రెండ్స్, ఎక్సర్సైజులు చేస్తున్నారు. ఇందా మా పాప అయితే ఇప్పుడే డంబుల్స్ దింపేసింది. లక్షిత్ అయితే స్కిప్పింగ్ ఆడుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, నేనే తయారు చేసి ఇచ్చిన మా పాపకి డంబుల్స్ ఇద్దరికి పిల్లలకి. ఇప్పుడు లక్కీ స్కిప్పింగ్ ఆడుతున్నాడు, మా పాప డంబుల్స్ ఎత్తింది.
హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ఎర్రముక్కుని. ఏం ఎర్రముక్కు ఇట్లా కూర్చున్నాడు అనుకుంటున్నారా? ఏం లేదు, మా డాడీ ఇంకా అందరూ తింటాను ఫ్రెండ్స్. ఇంకా
డబ్బని
నాకు పప్పు గిప్పేం వద్దమ్మా. ఏం డాడీ నువ్వన్నా పెట్టు డాడీ, ఒక రవ్వ మెత్త ముక్కలు వేసి పెట్టు. ఇంకా కలుపుతానాడప్ప, ఇంకా మెత్త ముక్కలు రోజంత బాగా గట్టి కలిపి పెట్టు.
నేను బాక్సింగ్ ఆడుతాను, తిప్పు.
మా డాడీ రవ్వ పెట్టినాడు. ఇప్పుడు తిని ఇంకా
నేను
లక్కీ ఏమి కట్లాడుతున్నారు?